ఒక ఉన్మాదిలాగా ప్రవర్తిస్తూ అమెరికాకి చేతిలో డబ్బులు లేవు, ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థకు ముప్పై తొమ్మిది ట్రిలియన్ డాలర్ల నష్టం ఉంది, ముప్పై తొమ్మిది ట్రిలియన్ డాలర్ల అప్పులుంది. అప్పులు తీర్చుకోవడానికి తమ సంపాదనలో మూడొంతులు వెళ్ళిపోతుంది. దాంతో కవర్ చేయడానికంటూ చివరికి అక్కడ ఉన్నటువంటి ఇన్సూరెన్స్ సిస్టమే తీసి పడేశాడు, ఒబామా ఇన్సూరెన్స్ సిస్టమే తీసి పడేశాడు ట్రంప్. విలవిల్లాడుతున్న జనం నెత్తిన వాతలు పెరిగితే కనుక జనం కొడతారు కాబట్టి దాన్ని కవర్ చేసుకోవడానికి సంపదన్న ఆస్తులు దోచుకోవడం ప్రారంభించాడు. అందులో భాగమే వెనిజులాలో ఆయిలు, బంగారము, వెండి, నికెలు, ప్లాటినం ఇట్లాంటివన్నీ దొరుకుతాయి. కాబట్టి ఆ దేశ అధ్యక్షుడిని డ్రగ్స్ అనే వంకతో అరెస్ట్ చేసేసి ఆ దేశ ప్రస్తుత అధ్యక్షురాల్ని బెదరేసి ఆ దేశంలో ఆస్తులన్నీ బహిరంగంగా కొల్లగొట్టుకుపోతున్నటువంటి గజ దొంగ ట్రంప్. అదే సందర్భం ఇప్పుడు గ్రీన్లాండ్ మీద మాకు కావాలంటున్నాడు. ఎందుకయ్యా అంటే గ్రీన్లాండ్ ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం, జనాభా కేవలం యాభై ఏడు వేలు, ఎనభై శాతం భూమి మంచుతోనే ఉంటుంది. బోగు